ఇప్పుడు jagan కు ఒక పాఠం ఏంటంటే ఒకేసారి పెంచి పడేయకూడదురా నాయన.
అది. హ్మ్.
నువ్వు అప్పుడు ఎంత 7,000 నుంచి 11,000 చేశాడు.
హ్మ్.
5,000 ఏదో ఈ పెన్షన్ టైపులో ఏడాదికో 1,000 పెంచుంటే దేవుడు అయ్యేవాడు.
హ్మ్. హ్మ్.
ఒకేసారి పెంచేటప్పటికి దెయ్యాన్ని చేశారు ఆయన.
అదే కదా!
కాబట్టి నెక్స్ట్ ట్రిప్ పెంచేటప్పుడు అట్లా జాగ్రత్తలు తీసుకుంటాడేమో.
మన వాలంటీర్లు చూడండి రూ. 750 అది అది పెంపని కూడా అనకూడదేమో. ఆ రేషన్ వాళ్ళ దగ్గర నుంచి ఇస్తున్నాం అన్నారు.
అంతే అంతే
5,000 నుంచి ఆళ్ళకి ఒక రూ. 750 పెరిగింది.
అంతే, పెంచలేదు కదా.
వాళ్ళకి 2,000, 3,000 పెంచలేదు కదా! హ్మ్.
నిజంగా చెప్పాలంటే ఇవాళ హయ్యెస్ట్ వర్క్ చేస్తుంది వాలంటీర్, సచివాలయ ఉద్యోగులు.
అవును. అవును. హ్మ్.
వాళ్ళకేమో నార్మల్గా పెరుగుతుంటే వీళ్ళకి అబ్నార్మల్గా పెరగాలంటే ఎట్టా కుదురుద్ది?
హ్మ్. హ్మ్. గంటా శ్రీనివాసరావు రాజీనామా ఆమోదం అనేది స్పీకర్ గారు తీసుకున్న నిర్ణయంలో ఎంతవరకు జగన్మోహన్ రెడ్డి గారి ఎత్తుగడ ఉంది?
అతన్దే ఎత్తుగాడు, ఇంకెవరిది లేదు.
హ్మ్.
jagan చెప్పింది చేస్తాడు స్పీకరు, అందులో డౌట్ లేదు.
హ్మ్.
ఆయనకి సీట్ వద్దో రాదో తెలియదు. కానీ
ఒక్క ఎమ్మెల్యే రాజీనామా ఆమోదంతో సాధించేసేది ఏముంటది?
ఒక్క ఎమ్మెల్యే ఆమోదంతో పాటుగా రెండోది కూడా చేశారు కదా.
హ్మ్.
తెలుగుదేశం అధినేత చంద్రబాబు పంపించారు, మీ వాడు ఒక లేఖ ఇచ్చాడండి, ఓ నలుగురిని తీసేయమని చెప్పేసి, ఏం చేయమంటారని చంద్రబాబు గారికి నోటీస్ పంపించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాబు గారు మేము తీర్మానం చేసిన పంపించాను, తీసేయని చెప్పాడు.
హ్మ్.
అంతే కదా, పార్టీ మారిన నలుగురు.
నలుగురు అంటే పార్టీ మారినోళ్ళ?
అట్లాగే వైసీపీ నుంచి తెలుగుదేశానికి వెళ్ళిన వాళ్ళని మార్చేయమని చెప్పి వీళ్ళు పెట్టారు.
వల్లభనేని వంశీ వీళ్ళందరూ. హ్మ్.
ఈ ఒక్కడికి 4 + 4 8, 1 9 అయింది.
హ్మ్. హ్మ్.
అతను జనసేన నుంచి వచ్చినటువంటి రాపాక అక్కడికి 10 ప్లస్ ఆళ్ళ రామకృష్ణారెడ్డి 11.
హ్మ్. హ్మ్. ఆళ్ళ
మరి కాపు రామచంద్రారెడ్డి రిజైన్ ఇచ్చాడో లేదో తెలియదు, ఇచ్చినట్లేడు.
కాపురాంశ చేయలేదు ఇంకా. హ్మ్.
ఇస్తే కనుక ఆయన కూడా ఓకే చేసేస్తారు.
హ్మ్.
ఓ 11 తగ్గితే 175లోంచి 11 తీసేస్తే అక్కడికి 164 వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
164 డివైడెడ్ బై 4 ప్లస్ 1.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ ఈ లెక్కను దాదాపుగా 44, 45 ఓట్లు లెక్కలను వేసుకుంటున్నారు వీళ్ళేదో.
హ్మ్.
అది అంటే తెలుగుదేశం పార్టీకి ఈ ఓట్లు పోనీయకుండా ఇప్పుడు ఈ లెక్క అయితే ఏమవుతుంది, 4 ప్లస్
హ్మ్.